అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాల ఛానల్కి స్వాగతం.
ఒకసారి ఒక భక్తుడు రామకృష్ణ పరమహంసుల వారిని కలిసి, కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషంతో నిండిన ఈ ప్రపంచంలో ఎలా జీవించాలి అని అడిగాడు. దానికి రామకృష్ణుల వారి సలహా ఏంటంటే, మీ కర్తవ్యాల్ని మీరు చేయండి, కానీ మీ మనసును భగవంతునిపై ఉంచండి. అందరితో అనగా భార్య, పిల్లలతో, తండ్రితో, తల్లితో కలిసి జీవించండి మరియు వారికి సేవ చేయండి. వారు మీకు చాలా ప్రియమైన వారిలా వారిని చూసుకోండి, కానీ వారు మీకు చెందిన వారు కాదని మీ హృదయంలో తెలుసుకోండి. తర్వాత రామకృష్ణ పరమహంసుల వారు పని మనిషి మరియు తాబేలు పోలికలను ఉపయోగించి ఇలా అన్నారు. ధనవంతుని ఇంట్లో పని మనిషి అన్ని గృహ విధులను నిర్వహిస్తుంది, కానీ ఆమె ఆలోచనలు తన స్వగ్రామంలో ఉన్న తన సొంత ఇంటిపైనే ఉంటాయి. ఆమె తన యజమాని పిల్లలను తన సొంత వారిలాగా పెంచుకుంటుంది. ఆమె వారిని నా రామ లేదా నా హరి అని అని కూడా పిలుస్తుంది.